కొంతమంది భర్తలు ఉంటారు చూడండి, భార్య అప్పుడే మోకరిస్తుంది ప్రార్థన చేసుకోవాలని. ఎక్కడ లేని పనులన్నీ అప్పుడే గుర్తొస్తాయి భర్తకి. అప్పటిదాకా ఆమె కళ్ళ ముందే ఉంటుంది, అక్కడ దాకా తిరుగుతూనే ఉంటుంది, అప్పుడేం గుర్తురావు. ప్రార్థనకు మోకరించగానే మరి సాతానుగడి చెవులో చెప్తాడేమో, డిస్టర్బ్ చేసే ఆమెను ప్రార్థన చేయనోకో, చేస్తే మీ ఇంటికి ఆశీర్వాదాలు వచ్చేస్తాయి. మరి రావడం ఇష్టం లేదు కదా, చెడగొట్టే ప్రార్థన కానీ అప్పుడు మొదలు పెడతాడు, నాకు టీ ఇవ్వలేదు, నాకు కాఫీ ఇవ్వలేదు, నాకు టిఫిన్ అది వండలేదు, ఇది వండలేదు, నువ్వు మాట్లాడితే ప్రార్థన అంటున్నావని. నీకు విషయం తెలుసా ప్రియ భర్త, నీ భార్య ప్రార్థనలే నీ కుటుంబాన్ని కాపాడుతున్న విషయం నీకు తెలుసా? ఆమె చేస్తున్న విజ్ఞాపన నీ జీవితాన్ని కాపాడుతున్న విషయం నీకు తెలుసా? కొన్నిసార్లు నువ్వు ఇష్టానుసారం తిరుగుతున్నా, ఇష్టానుసారం జీవిస్తున్నా, ఇంకా నువ్వు ప్రొటెక్ట్ చేయబడుతున్నావంటే నీ భార్య చేస్తున్న ప్రార్థనే, నీ భర్త చేస్తున్న ప్రార్థనే నీ కుటుంబానికి ఒక కవచం అనే విషయం నీకు తెలుసా? నీ తల్లిదండ్రులు దేవుని వెంబడిస్తున్నారు కాబట్టే, ప్రభువు మార్గంలో ఉన్నారు కాబట్టే, ప్రతి బైబిల్ స్టడీకి, ప్రతి ఉపవాస ప్రార్థనకి, ప్రతి ఆదివారం దేవుని మందిరానికి నమ్మకంగా వస్తున్నారు కాబట్టే, ప్రియ బిడ్డలారా వినండి, ఈరోజు మీరు ఈ స్థాయిలో ఉన్నారు, ఈ స్థాయికి వచ్చారు మీరు. మీరు ఎప్పుడూ ఎవరికి ఆటంకంగా ఉండకండి. నీ ద్వారా పది మంది సంఘానికి రావాలి కానీ ఒక్కరు కూడా నీ ప్రవర్తన ద్వారా సంఘానికి ఏమవ్వకూడదు, దూరం అవ్వకూడదు.